అండగా ఉండే దుర్గమ్మ తల్లి అయ్య కంటే ఒక ముద్ద ఎక్కువే పడుద్ది అలాంటి తల్లి ఆశీస్సులతో మన ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా వెళ్తున్నాం మోదీ గారు డిజిటల్ భారత్ అన్న నేపథ్యంలో దేశాన్ని మొత్తం తీసుకెళ్తా ఉంటే ఇక్కడున్న వైసీపీ ప్రభుత్వం అనధిక అధికారికంగా ఒక్క ప్రతి చోట క్యాష్ ఎకానమీ అయిపోయింది దేశాన్ని డిజిటలైజ్ చేద్దాం కరప్షన్ తగ్గిద్దాం బ్లాక్ మనీని తగ్గిద్దామంటే ఒక్క ఆంధ్ర రాజ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో మటుకు బ్లాక్ మనీ ఎక్కువైపోయింది ఉదాహరణకి ఒక్క సారా లే సారా తీసుకుంటే వేరే వ్యాపారమే తీసుకుంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చిన వ్యక్తి ఈ రోజున మద్యాన్ని సారా ముఖ్యమంత్రి కాదు ఒక సారా వ్యాపారి అతను ఈ రోజున లక్ష పదమూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో అఫీషియల్ గా అన్అఫీషియల్ గా సేల్స్ సాధి పెట్టారు కానీ దాన్ని అండర్ రిపోర్ట్ చేస్తూ ఎనభై నాలుగు వేల యాభై కోట్ల మటుకు చూపించారని చెప్తా ఉన్నారు ఈ రోజున కేంద్ర ప్రభుత్వానికి కానీ భారతదేశపు ఎక్స్చెక్కర్ కానీ పదివేల కోట్ల రూపాయల జీఎస్టీ ఎవేషన్ జరిగింది అలాగే ఇసక దోపిడీ జేపీ వెంచర్స్ పేరు మీద ఆ బినామీలు ఎవరో తెలుసు